వికలాంగులు కానీ లేదా బాధపడిన వాళ్ళు పెన్షన్స్ ఉంటే మేమున్నాము. మన డిఆర్డిఏ ఆఫీస్లో మీరు సంప్రదించవచ్చు, జిల్లా కలెక్టరేట్కి రావచ్చు, మీకు కంట్రోల్ రూమ్ నంబర్ కూడా ఇస్తాము. అలాగే ఎంపీడీ ఆఫీస్, మున్సిపల్ కమిషనర్ ఆఫీస్లో కూడా మీ సేవలో మేము ఉంటాం. ధన్యవాదాలు. ఎన్టీఆర్ భరోసా పెన్షన్స్ అందులో జరిగినటువంటి కొన్ని రీవెరిఫికేషన్ గత కొన్ని నెలల్లో నెల నుంచి జరుగుతూ ఉంది. దీంట్లో ఒకటవ తేదీ సెప్టెంబర్ నెల పెన్షన్ పంపిణీ కార్యక్రమం ఉంది. చాలామందికి చాలా రకాల డౌట్స్ ఉన్నాయి. అలాగే ఇందులో రీవెరిఫై మనము డిసేబుల్డ్ పెన్షన్స్ మరియు హెల్త్ పెన్షన్స్, డిసేబుల్డ్ అంటే ఆరు వేల రూపాయలు, హెల్త్ పెన్షన్స్ అంటే పదిహేను వేలు వచ్చే పెన్షన్స్, నలభై ఏడు వేల ఆరు వందల డెబ్బై మూడు పెన్షన్స్ని జిల్లాలో రీవెరిఫై చేయడం జరిగింది. వీళ్ళ గురించి విస్తృతమైన క్లారిటీ ఇద్దామని ఈరోజు ఈ ప్రెస్ కాన్ఫరెన్స్ని కోరుకున్నాను. మీరందరూ వచ్చిన దానికి నేను ముందుగా ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాను. జిల్లాలో రెండు లక్షల ఎనభై వేల నాలుగు వందల డెబ్బై ఒకటి పెన్షన్స్ ఉన్నాయి. నూట ఇరవై మూడు పాయింట్ ఎనిమిది ఆరు కోట్ల రూపాయి విలువ ప్రతి నెల మేము పంపిస్తూ ఉన్నాం. ఇందులో ఈ నలభై ఏడు వేల ఆరు వందల డెబ్బై మూడు పెన్షన్స్ని మనము రీవెరిఫై చేయాలని, ఎందుకంటే చాలా కంప్లైంట్స్ వచ్చాయి, ఫలానా వాళ్ళు ఎలిజిబుల్ కారు, వాళ్ళు వేరే బండి తోలుతూ ఉన్నారు, అలాంటి వాళ్ళు కూడా పదిహేను వేలు ఎలా వస్తుంది అని చాలా రోజుల నుంచి వస్తున్న దానికి కంప్లైంట్స్ వచ్చిన దానికి రాష్ట్ర ప్రభుత్వం కొన్ని దిశానిర్దేశాలు ఇస్తూ ఈ రీవెరిఫికేషన్ కార్యక్రమాన్ని మొదలుపెట్టారు. ఇందులో ముప్పై ఎనిమిది వేల నాలుగు వందల పది మందికి వెరిఫికేషన్ కంప్లీట్ అయింది. తొమ్మిది వేల రెండు వందల అరవై మూడు మందికి ఇంకా రీవెరిఫికేషన్ జరగాలి. ఈ జరిగిన దాంట్లో మనము తొమ్మిది వేల ఆరు వందల ఒకటి మందికి ఇన్ఎలిజిబుల్, వాళ్ళు వాళ్ళ ఒక డిసబిలిటీ అనేది ఏముంది నలభై శాతం కింద తక్కువ ఉంది అని తేల్చడం జరిగింది. దీన్ని ఒక మెడికల్ బోర్డ్ వారు చేశారు. ఇందులో డాక్టర్స్ వాళ్ళ కాన్స్టిట్యున్సీ కాకుండా వేరే కాన్స్టిట్యున్సీ, మళ్ళా వేరే జిల్లా నుంచి కూడా వీళ్ళని తీసుకురావడం, ఈ మెడికల్ బోర్డ్ని ఏర్పాటు చేయడం జరిగింది. అయితే ఇరవై ఆరు వేల మంది నాలుగు వందల తొంభై ఐదు నేరుగా వాళ్ళు ఎలిజిబుల్, వాళ్ళకి ఇచ్చినటువంటి ఇది సరిగానే ఉంది అని బోర్డు తేల్చడం జరిగింది. అయితే కొంతమంది బహుశా వాళ్ళు ఒక కేటగిరీ నుంచి ఇంకొక కేటగిరీకి అవుతారు అని ఎక్స్పర్ట్ ఒపీనియన్ రావడం వలన రెండు వేల మూడు వందల పద్నాలుగు మందిని.